బ్లూ మీడియాలో ఒక ఛానల్ అయిన ఎన్టీవీ ఛానల్లో నిన్న నిడదవోలు నియోజకవర్గంలో జనసేన పార్టీపై పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పై ప్రచురించిన కథనాన్ని పెరవలి మండలం జనసేన పార్టీ ముక్త కంఠంతో ఖండిస్తున్నట్లు తెలిపారు. నియోజకవర్గంలో జనసేనకి నామినేట్ పోస్టులకి అభ్యర్థులు కరువని, వైసీపీ నాయకులకు పదవులు ఇస్తున్నారని, రుజువులు లేని వాస్తవాలకు పొంతనలేని ఆరోపణలు చేయడం దుర్మార్గమని అన్నారు. స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు కందుల దుర్గేష్ అతి తక్కువ సమయంలోనే రాష్ట్ర ప్రజానీకం మరియు నిడదవోలు నియోజకవర్గ ప్రజలు కూటమి ప్రభుత్వంలో ఉన్న జనసేనతో పాటు టీడీపీ, బీజేపీ నాయకుల కార్యకర్తల అభిమానం చూరగొన్నారని, ఇది తట్టుకోలేని వైసీపీ తన అక్కసుని జనసేన పార్టీపై దుర్గేష్ పై వెళ్లగక్కుతుందని అన్నారు. మరొకసారి ఆధారాలు లేని ఆరోపణలు చేస్తే లీగల్ గా ఎన్టీవీ యాజమాన్యంపై చర్యలు తీసుకుంటామని అన్నారు. తక్షణమే ఆ టీవీ ఛానల్ యాజమాన్యం దుర్గేష్ కి జనసేన పార్టీకి క్షమాపణ చెప్పాలని అన్నారు. నిడదవోలు నియోజకవర్గంలో జనసేన చాలా బలంగా ఉందని, ఇక్కడ ఎటువంటి నాయకత్వం లేనప్పుడే ఎనిమిది ఎంపీటీసీలు, రెండు సర్పంచులు గెలిపించిన ఘనత నిడదవోలు నియోజకవర్గ జన సైనికులకు సొంతమన్నారు. టీడీపీ, బీజేపీ నాయకులను కలుపుకుంటూ జనసేన నాయకులకు పొత్తు ప్రకారం రావాల్సిన పదవులను మంత్రి దుర్గేష్ ఇస్తున్నారని అన్నారు.
పాత్రికేయ మిత్రులకి, అదేవిధంగా మీడియా మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. నిన్న స్థా నిన్న స్థానిక మంత్రివర్యులు, అదేవిధంగా నిడదవోలు నియోజకవర్గం జనసేన పార్టీ మీద బ్లూ మీడియాలో ఒక ఛానల్ అయినటువంటి ఎన్టీవీలో చాలా ఆశ్చర్యకరంగా వాస్తవాలకి పొంతన లేని విధంగా మా పార్టీ మీద, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు దుర్గేష్ మీద దుర్గేష్ గారి మీద అక్కసు వెలగక్కడం జరిగింది. దీన్ని పెరవలి మండల జనసేన పార్టీ తరఫున, కార్యకర్తలు, నాయకుల తరఫున ముక్త ఖండంతో తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఇదే ఎన్టీవీకి నేను వాస్తవాల్ని దగ్గరగా వచ్చి చూడమని ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామ గ్రామానికి తిరిగి జనసేన పార్టీ ఏ విధంగా ఉంది, నియోజకవర్గంలో దుర్గేష్ గారి పనితనం ఏ విధంగా ఉందనేది మీరు వచ్చి సర్వే చేయాలని, వాస్తవాలు తెలుసుకుని ప్రచురించాలని ఈ సందర్భంగా హితవు పలుకుతున్నా. ఇది లాస్ట్లో అసలు ఎటువంటి పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిది దాటిన తర్వాత ఇక్కడ నాయకత్వం లేమి, వైసీపీకి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కూడా ఇక్కడ స్థానిక సంస్థల ఎలక్షన్లు జరిగితే ఎనిమిది ఎంపీటీసీలు, రెండు సర్పంచులు గెలిచిన తర్వాత యావత్ ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఏకైక నియోజకవర్గం నిడదవోలు నియోజకవర్గం ఒకటే ఉందని ఈ సందర్భంగా చెప్తున్నా. అలాంటిది దాని తదుపరి పొత్తులో భాగంగా ఇక్కడ టీడీపీ బలంగా ఉన్నప్పటికీ శేషారావు గారు ఇక్కడ స్థానిక శాసనసభ్యులుగా రెండుసార్లు చేసినప్పటికీ జనసేన కేడర్ని చూసి, జనసేనకు ఉన్న బలాన్ని చూసి గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి పొత్తు ధర్మంలో భాగంగా జనసేనకి ఇక్కడ సీట్ ఇవ్వడం, అదేవిధంగా ముప్పై వేలు పైచీలకు అత్యధిక మెజారిటీతో శ్రీ కందుల దుర్గేష్ గారు ఎమ్మెల్యేగా గెలవడం కూడా అందరికీ తెలిసిన విషయమే. అలాంటి దుర్గేష్ గారిని వెంటనే మంత్రివర్యులుగా, పర్యాటక శాఖ మంత్రిగా నియమించడం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ఇష్టపాత్రమైన సినిమా సినిమాటోగ్రఫీ మంత్రిత్వ శాఖను కూడా ఇవ్వడం జరిగింది. అలాంటి మంత్రిత్వ శాఖలను నిర్వహిస్తూ ఓ పక్కన ఒక రాష్ట్రంలోనే అతి అతి వేగంగా నిర్ణయాలు తీసుకోవడంలో ఫైల్ క్లియరెన్స్లో ఉండే మంత్రివర్గంలో ర్యాంకింగ్స్ ఇస్తే శ్రీ కందుల దుర్గేష్ గారి ర్యాంక్ ఒకటో స్థానంగా అందరికీ తెలిసిన విషయం. అలాంటి రాష్ట్ర రాష్ట్రంలో వివిధ స్థాయిల్లో వివిధ వివిధ పథకాలను కూడా శ్రీ కందుల దుర్గేష్ గారు వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ నిడదవోలు నియోజకవర్గ ప్రజానికానికి, అదేవిధంగా రాష్ట్ర ప్రజానికానికి అందరి చేత మన్ననలు పొందినటువంటి కందుల దుర్గేష్ గారి మీద ఇక్కడ సొసైటీలో ఎవరూ లేరు, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు, లేదా పాలింగి ప్రధాన ఆరోపణ పాలింగి సొసైటీ విషయంలో కొన్ని లక్షల చేతులు మారినాయి అని పిచ్చి వార్తలు పిచ్చివాగుడు వాగాడు. పాలింగి సొసైటీ ఎవరికి ఇచ్చారండి? పార్టీని పట్టుకుని పది సంవత్సరాల నుంచి తిరుగుతున్నటువంటి అతి సామాన్య కార్యకర్త పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు రబ్బర్ చెప్పులు వేసుకున్నవాడి చేత రాజకీయం చేయంతానని ఆయన చెప్పిన విధంగా కేవలం ఒక చిన్నపాటి సన్నకారు రైతు ఒక కాకర నాని అని ఒక వ్యక్తిని పాలింగి సొసైటీకి అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. అతని దగ్గర ఏముంటాయని లక్షలు మారుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు ఇదే రకంగా దుర్గేష్ గారి మీద, జనసేన నాయకుల మీద అవాకులు చవాకులు పేలితే ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా మీరు దెబ్బలు తినాల్సి వస్తుంది. అదేవిధంగా లీగల్గా కూడా మీ మీద పరువు నష్టం దావా చేసి న్యాయస్థానంలో కూడా మీ మీద ముట్టుకాయలేయించేలాగా చర్యలు తీసుకుంటామని చెప్తున్నా. అదేవిధంగా మరొక్కసారి చెప్తున్నా, అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు అన్నది ఎంత నిజమో, అదేవిధంగా ఆకాశం మీద ఉమ్మేస్తే మన మీదే పడుద్ది అనేది ఎంత నిజమో, ఇక్కడ స్వాతి ముత్యంలాగా ఉన్నటువంటి శ్రీ కందుల దుర్గేష్ గారి మీద, అదేవిధంగా జనసేన పార్టీ మీద, టీడీపీ జనసేన శ్రేణుల మధ్యన ఏదో కుంపట్లు పెడదాం అనుకుంటే అది మీ పిచ్చి తప్ప, మీ యొక్క వెర్రి తప్ప వేరే విషయం కాదు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి కనుక కందుల దుర్గేష్ గారి మీద ఎటువంటి ఆధారాలు లేని ఆరోపణలు చేస్తే మాత్రం మీకు తగిన శాస్తి, తగిన బుద్ధి చెబుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై జనసేన!
జై జనసేన!
కందుల దుర్గేష్ గారి నాయకత్వం, కందుల దుర్గేష్ గారి నాయకత్వం, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఐక్యత, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఐక్యత, జై జనసేన,
వర్ధిల్లాలి! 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 జై జనసేన!
జై జనసేన, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఐక్యత, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఐక్యత, జై జనసేన, కందుల దుర్గేష్ గారి నాయకత్వం, కందుల దుర్గేష్ గారి నాయకత్వం.
జై జనసేన! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! జై జనసేన! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!